నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, పార్లమెంట్ ఎన్నికలకు ముందు BRS ఉక్కిరిబిక్కిరవుతుంది. పార్టీ కీలక నేతలంతా కారు దిగి వెళ్లిపోతుండటంతో ఆందోళనకు గురవుతుంది. కడియం కేకేల షాక్ నుంచి తేరుకోకముందే గులాబీ పార్టీకి మరో షాక్ తగిలింది. మాజీ మంత్రి ఇంద్రకరణ్ రెడ్డి కారు దిగి Congress లో చేరనున్నారనే ప్రచారం జరుగుతుంది. అధికార పార్టీ ఆపరేషన్ ఆకర్షతో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో కారు పార్టీ ఖాళీ అవుతుంది. ఇప్పటికే సిర్పూర్, ముత్తోల్ మాజీ ఎమ్మెల్యేలు కోనప్ప, విఠల్ రెడ్డి Congress పార్టీ తీర్థం పుచ్చుకోగా ఇంద్రకరణ్ రెడ్డి కూడా హస్తంగుటికి చేరేందుకు ఏర్పాట్లు చేసుకుంటున్నారు. Congress సీనియర్ నేత జానారెడ్డితో చర్చలు జరిపిన ఇంద్రకరణ్ రెడ్డి మంచి ముహూర్తం చూసుకుని జంప్ చేసేందుకు సిద్ధమవుతున్నారు. అయితే మాజీ మంత్రి రాకను Congress అధిష్టానం స్వాగతిస్తున్న నిర్మల్ నియోజకవర్గం కేడర్ మాత్రం తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. ఇంద్రకరణ్ను పార్టీలోకి చేర్చుకోవద్దంటూ ఏకంగా నిరసనలకు దిగుతున్నారు. దీంతో ముందు తన కేడర్ని గోడ దూకించేసి ఆ తర్వాత మెల్లిగా Congress పార్టీలో చేరాలని భావిస్తున్నారట ఇంద్రకరణ్ రెడ్డి. వీటన్నిటినీ చూస్తున్న నిర్మల్ Congress నేతలు అలాంటి వారిని తీసుకోవడం పార్టీకి నష్టం జరుగుతుందని సుతిమెత్తగా హెచ్చరికలు జారీ చేస్తున్నారు. అక్రమార్కులు, అవినీతి పరులు Congress కార్యకర్తలపై కేసులు పెట్టించిన వారిని ఎలా తీసుకుంటారని ప్రశ్నిస్తున్నారు. నిర్మల్ జిల్లాలో ఉన్న ఏకైక Congress ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు సైతం అలాంటి వారిని పార్టీలోకి తీసుకోబోమని చెప్పారు. అయితే ఆదిలాబాద్ ఎంపీ సీటు గెలవాలంటే అన్ని నియోజకవర్గాల్లో పార్టీ పటిష్టంగా ఉండాలని హైకమాండ్ భావిస్తోంది. 2023 అసెంబ్లీ ఎన్నికల్లో నిర్మల్ నియోజకవర్గం నుంచి పోటీ చేసి అల్లోల ఇంద్రకరణ్ రెడ్డి బీజేపీ అభ్యర్థి మహేశ్వర్ రెడ్డి చేతిలో 50,000 పైచిలుకు ఓట్ల తేడాతో ఓడిపోయారు. ఇంద్రకరణ్ రెడ్డి 1991 నుంచి 96 వరకు ఆదిలాబాద్ ఎంపీగా పనిచేశారు. ఆ తర్వాత వరుసగా 2 పర్యాయాలు నిర్మల్ ఎమ్మెల్యేగా గెలిచారు. 2008 ఉప ఎన్నికల్లో Congress తరఫున లోక్సభ ఎంపీగా ఎన్నికయ్యారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక జరిగిన తొలి ఎన్నికల్లో ఆదిలాబాద్ నుంచి బీఎస్పీ తరఫున పోటీ చేసి గెలిచారు. ఆ తర్వాత టీఆర్ఎస్లో చేరి మంత్రి అయ్యారు. రెండోసారి నిర్మల్ అసెంబ్లీ స్థానం నుంచి గెలుపొంది మరోసారి KCR క్యాబినెట్లో పనిచేశారు. మొన్నటి ఎన్నికల్లో ఓటమి పాలైన ఇంద్రకరణ్ రెడ్డి BRS అధికారం కోల్పోవడంతో Congress లో చేరాలని డిసైడ్ అయ్యారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.